మన వాక్యం చదువుకుందాం. కీర్తనలు 53వ కీర్తన గ్రంథం మొదటి నుండి 3 చరణాలు జాగ్రత్తగా చూడండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. వివేకము కలిగి దేవుని వెదుకు వారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించును. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మరి నీ మాటలను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. నీ మాటలు మాకు ఇవ్వబోతున్నందుకు వందనము చెల్లిస్తూ నడిపించబడిన నీ బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆశీర్వాదాలు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. పెద్దంపేట అనే గ్రామంలో మీకు తెలుసు, మా మామయ్య పరిచర్య చేస్తున్న ప్రాంతంకి వెళ్ళి అక్కడ ఒక పుట్టినరోజు కార్యక్రమంలో నేను వాక్యం చెప్పడానికి వెళ్ళాను. అంటే అత్తమ్మకు ఆపరేషన్ అయింది కాబట్టి అక్కడ వారు లేరు కాబట్టి వారి తరఫున నేను వెళ్ళాను. నేను వెళ్ళినప్పుడు చాలామంది సేవకులు వచ్చారు. చాలామంది సేవకులు వచ్చినప్పుడు నేను వాక్యం బోధించాను. బోధన చేస్తుండగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు నా వాక్యం విన్న ఒక సేవకుడు అన్నాడు, మీరు చెప్తున్నది నిజమే, ఈ కాలంలో ఈ విధంగా జరుగుతుంది, దేవుడు లేడని పలుకుతున్న వారు ఫేమస్ అయిపోతున్నారు అని అన్నాడు ఒక మాట. దేవుడు లేడు అని పలుకుతున్న వారు ఎక్కువైపోతున్నారు, వారే ఫేమస్ అయిపోతున్నారు. ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది సైన్స్ కానీ దేవుడు కాడు అని ప్రకటిస్తున్నవారు. ఒకసారి ఈ మాటలు వాళ్ళు ఆ మాటలు నాతో మాట్లాడిన తదుపరి, సరే బ్రదర్, మరి ఇట్లా అనేక సంభాషణలు వచ్చిన తదుపరి నేను కూడా ఆలోచించడం మొదలుపెట్టాను. ఆలోచన మొదలు పెడితే నాకు ఫ్రెండ్ ఉన్నాడు, 10 సంవత్సరాల క్రితం మంచి క్లోజ్ ఫ్రెండ్ నాతోని. ఎప్పుడు మేము చర్చికి వెళ్ళే వాళ్ళం, ఎప్పుడు మేము ప్రతి బుధవారం ప్రార్థన కూడికలో పాల్గొనే వాళ్ళం, గురువారం ప్రార్థన కూడికలో పాల్గొనే వాళ్ళం. మరి నేను అక్కడి నుండి వెళ్ళి తాడిచెర్లకు వచ్చేసాను. 10 సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా ఆయన కలిశాను. కలిసిన తదుపరి ఆయన గురించి నేను విన్న విషయం ఏంటంటే, వాడేమంటున్నాడంటే దేవుడు లేడు అని అంటున్నాడు. దేవుడు లేడు అని ప్రకటిస్తున్నాడు, దేవుడు లేడు అని అందరితో చెప్తున్నాడు. దేవుని మందిరానికి వెళ్ళడం మానివేశాడు. నేను అన్నాను 10 సంవత్సరాల తర్వాత కలిసిన తర్వాత, బ్రదర్ ఎక్కడికి వెళ్తున్నారంటే, నేను ఎప్పుడు వెళ్ళే మందిరానికి వెళ్తున్నాను అని అన్నాడు. కానీ అతడు వెళ్ళట్లేదు. అదే మందిరంలో ఉన్న మరి యొక్క స్నేహితుడు చెప్తున్నాడు, అతడు దేవుడు లేడు అని ఒక నిర్ణయానికి వచ్చేసి ఇంట్లోనే ఉంటున్నాడు. దేవుడు లేడు అని చెప్పుకున్న వాళ్ళు లాజిక్లు, లాజిక్తోని మాట్లాడుతున్నారు. అవి కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, అవి సరి అయినదే అని అనిపిస్తుంది. అయితే దేవుని పట్ల మనకున్న నమ్మకం ఏంటంటే ఆయనను చూసి నమ్మిన వారం కాదు, ఆయనను చూడక నమ్మిన వారం. తోమాతోని యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాట, తోమా నీవు చూసి నమ్ముదామని ఆలోచన చేశావు, కానీ నీకంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు అని అన్నాడు. మనము ధన్యులము. మనము చూడకుండా యేసుక్రీస్తు ప్రభువారిని చూడకుండా నమ్మాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నాడు అనడానికి అనేక రుజువులు ఉన్నాయి. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం సరిపోదా దానికి ఒక రుజువు? నీ నా పుట్టిన రోజులు ఆయన పుట్టుక పైన ఆధారపడి ఉంది, సరిపోదా? నీ వయసు ఎంత అంటే 30 సంవత్సరాలు, నీ వయసు ఎంత 30 సంవత్సరాలు. ఈ వయసు ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన పుట్టుక దినమును మన పుట్టుక దినమును ఇవన్నీ కంపేర్ చేస్తేనే కదా వచ్చింది. ఆయన పుట్టిన 1991 సంవత్సరాల తర్వాత నేను పుట్టాను. మరి ఇట్లా ఈ విధంగా కంటిన్యూ అయిపోతుంది వయసు. మరి మన వయసును కొలవాలన్నా క్రీస్తే. క్రీస్తు లేనిది ఎక్కడ ఉంది? చాలామంది లాజిక్ను పట్టుకొని విశ్వసిస్తున్నారు. నిజమే, దేవుడు లేడనుకుంటా, నిజమేనా దేవుడు ఉన్నాడా? ఇప్పటికది చాలామందికి ఉన్న ప్రశ్న. అయితే మనము లాజిక్ను బట్టి కాదు, కానీ మనము విశ్వాసమును బట్టి క్రీస్తుని నమ్ముతున్నాం, ఆయన దేవుడని. విశ్వాసం అంటే అర్థం ఏంటి? హెబ్రీ పత్రికలో ఉంటుంది కదా. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనము. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువై ఉన్నది. మనము నిరీక్షిస్తున్నాము, వాటి నిజస్వరూపం ఏదో మనము తెలుసుకున్నాము, దాని కొరకు నిరీక్షిస్తున్నాం. ఆ నిజస్వరూపం మనకు తెలుసు. మనము దేవుని రాజ్యమునకు వెళ్తాము అని తెలుసు. దేవుని రాజ్యం ఎలా ఉంటుందో ప్రకటన గ్రంథంలో ఉంది, అది మనకు తెలుసు. వాటి నిజస్వరూపము తెలుసు. వాటి కొరకు మనము నిరీక్షిస్తున్నాము. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు.
దేవుడు లేడు అని చెప్పే ప్రతి ఒక్కడికి మన పరిశుద్ధ గ్రంథము పెట్టిన పేరు బుద్ధిహీనులు. వారు తమ హృదయంలో అనుకుంటారు దేవుడు లేడు అనుకుంటారు. నిజానికి దేవుడు లేడు అని అనుకునే వారి వల్ల దేశానికి ఏం ఉపయోగం లేదు, రాష్ట్రానికి ఏం ఉపయోగం లేదు, మనుషులకు ఏం ఉపయోగం లేదు. దేవుడు ఉన్నాడని ప్రకటించిన అనేక మంది క్రైస్తవులు అనేక విషయాలను కనుక్కున్నారు. లైట్ను కనిపెట్టారు, ఫ్యాన్ను కనిపెట్టారు. మనం కనిపించే ప్రతిదీ కనిపెట్టిన వారు క్రైస్తవులు. దేవుడు ఉన్నాడు అని నమ్మిన వాళ్ళు. దేవుడు ఉన్నాడని నమ్మిన వాళ్ళు గొప్పవాళ్ళుగా మారితే, దేవుడు లేడని అనుకొని బోధించిన వారు చివరికి బుద్ధిహీనులు అయిపోతున్నారు. వాళ్ళను ఫాలో అయిన వారు కూడా బుద్ధిహీనులే. దేవుడు ఉన్నాడు, ఎందుకంటే ఆయన యొక్క కార్యములు మన జీవితాల్లో జరుగుతున్నవి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు. దేవుడు లేడని ప్రకటించిన వారందరూ కూడా చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. వారు చేసే కార్యాలన్నీ అసహ్యంగా ఉంటాయి. మేలు చేసేవాడు అందులో ఎవడూ ఉండడు. దేవుడు లేడు, దేవుడు లేడని ప్రకటించే వారిలో మేలు చేసేవాడు ఎవడు ఉండడు. కానీ తమ హృదయంలో మాత్రము దేవుడు లేడని అనుకుంటారు, ఇతరులకు అది ప్రకటిస్తారు. వివేకము కలిగి, రెండవ వచనము, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశంలో నుండి చూచి నరులను పరిశీలించెను. నాకు ఈ వాక్యం చదివినప్పుడు మరి ఇంతకుముందు ఆరాధన వాక్యంలో చదువుకున్న ఒక మాట నేను మీకు గుర్తు చేస్తాను. ఆ కీర్తనలు 4వ అధ్యాయం 2వ వచనము, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు. మరి అబద్ధమైన వాటిని వెతుకుతున్న ఆనాటి ప్రజలు మరి యేసుక్రీస్తు ప్రభువారు తన దూతలను పంపి, అయ్యా నన్ను వెతికేవారు ఎవరైనా ఉంటారో ఒకసారి పరిశీలన చేయమంటే ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా వ్యర్థమైన దాన్ని, అబద్ధమైన దాన్ని వెతుకుతున్నారంట. దేవుడు నరులను పరిశీలించాడంట, దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని. దేవుణ్ణి వెతకడము మనకు వచ్చా? మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకుడి, తరువాత మీకన్నీ అనుగ్రహింపబడును. దేవుని యొక్క నీతి, దేవుని యొక్క రాజ్యాన్ని వెతికేంత ఓపిక మనకు ఉందా?
వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు నరులను పరిశీలించాడు. కానీ దేవునికి ఎవరు కనపడతలేరంట. వారెవరంట? అందరు ఎలా ఉన్నారంట? వారందరూ బొత్తిగా చెడిపోయి ఉన్నారంట. అందరు ఏమంటున్నారంటే వారు సంపూర్ణంగా విశ్వసించట్లేదంట. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి శిష్యులందరూ వచ్చినప్పుడు, అయ్యా మరి మేమెందుకు ఈ కార్యాలు చేయలేకపోతున్నామంటే అల్ప విశ్వాసులారా అన్నాడు. సంపూర్ణమైన విశ్వాసం లేదు. దేవుని యొక్క ఉనికి పైన సంపూర్ణమైన విశ్వాసం లేదు. దేవుణ్ణి పూర్తిగా నమ్మడం లేదు. దేవుణ్ణి పూర్తిగా విశ్వసించడం లేదు. వీరందరూ కూడా బొత్తిగా చెడిపోయి ఉన్నారు. దేవుని భయం లేదు. దేవుడు నరులను పరిశీలిస్తున్నాడు అని బైబిల్ వాక్యం చెప్తున్నప్పుడు దేవుడు పరిశీలిస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు అనే భయము మనిషికి లేకపోయింది. అందుకే మనుషులందరూ ఎలా అయిపోయారంటే చెడిపోయిన వారయ్యారు, బొత్తిగా చెడిపోయిన వారై ఉన్నారు. ఎంతగా చెడిపోయారు? బొత్తిగా చెడిపోయిన వారు. మనం ఎప్పుడైనా అరటిపండు కానీ లేకపోతే ఒక యాపిల్ పండు కానీ తీసుకొని ఒక కొద్ది రోజులు స్టోర్ చేసి పెడితే ఆ పెట్టిన ప్రాంతంలో కొంత చెడిపోతుంది. దాన్ని తినకూడదు, దాన్ని తింటే ఆరోగ్యం కాదు. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం తినేస్తుంది. అది తినేయకుండా మనం ఏం చేస్తాము? పూర్తిగా చెడిపోకుండా ఏం చేస్తాం? దాన్ని గమనించినప్పుడు ఎంతవరకు చెడిపోయిందో అంతవరకు కోసి పారవేసి బాగున్న దాన్ని మనం తింటాం. అవునా కదా? కాలుకు దెబ్బ తాకినప్పుడు, కాలుకు ఏదైనా తుప్పు పట్టినది ఏదైనా తాకినప్పుడు వెంటనే దాన్ని కనుక మందు రాయకపోతే ఆ సెప్టిక్ అవుతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ మనం వ్యర్థం చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాలు నుండి కాలు నుండి తొడంతా పాకి, తొడల ద్వారా శరీరం అంతా పాకి, శరీరం అంతా కూడా విషమైపోతుంది. మనలో ఆ విషమునకు కారణమైన ఆ చెడుతనాన్ని తొలగించుకోవాలి అంటే, దేవా నీ ఉన్నావు, నీ కార్యాలు నాకు తెలుసు. దేవుని యొక్క సృష్టి కార్యమంతా చూసినప్పుడు, ఉదయం కావడం సాయంత్రం కావడం ఇవన్నీ చూసినప్పుడు మరి రోమపత్రికలో ఇవన్నీ నీ కార్యాలను గ్రహించినప్పుడు ఎవరైతే దేవుడు లేడని చెప్పుకుంటారో వారందరూ నిరుత్తరులై ఉన్నారు. నిరుత్తరులంటే సమాధానము చెప్పడానికి వారి దగ్గర ఏం లేదు. అయ్యా క్రైస్తవ బిడ్డలారా, దేవుడున్నాడని విశ్వసిస్తున్నారా? దేవుడున్నాడని విశ్వసిస్తే నీ కార్యాలు ఎలా ఉంటాయి? దేవుడు నిన్ను పరిశీలిస్తున్నాడన్న భయం ఉంటుంది కదా. దేవుడు నిన్ను పరిశీలిస్తున్నాడన్న భయం ఉంటే నీవు బొత్తిగా చెడిపోతావా?
వారందరూ బొత్తిగా చెడిపోయారు. ఎందుకంటే దేవుడు లేడనుకుంటున్నారు. వారికి భయం లేదు దేవుడు అంటే. దేవుని భయం ఉందా? ఎవరైనా మనము పాపపు కార్యము చేస్తూ ఉంటే, ఎప్పుడైనా మనము పాపపు కార్యం చేద్దామని ఆలోచన చేస్తున్నప్పుడు, అయితే గీతే ఒక్కరమే ఉన్నప్పుడు చేస్తాం, కానీ ఇంకోరు ఉన్నప్పుడు చేస్తామా? చేయం కదా. మరి దేవుడు మనల్ని గమనిస్తున్నాడు, మీకు తెలుసా? ఆయన నరులను పరిశీలిస్తున్నాడు. నరులను పరిశీలించినప్పుడు దేవునికి వారందరూ ఎట్లా కనబడ్డారంటే బొత్తిగా చెడిపోయినారు. బాగైంది ఏది లేదు, పనికి వచ్చేది ఏది లేదు, కొంచెముగా కాదు పూర్తిగా చెడిపోయినారు. పూర్తిగా చెడిపోయినారు. వారందరూ దారి తొలగిపోయినారు. ఒకడును తప్పకుండా అందరూ చెడిపోయి ఉన్నారు. ఒక్కడు కాదు, ఒక్కడు కాదు, నీవు కాదు, నేను కాదు, ఇంకా ఎవరు కాదు, అందరూ ఒక్కడును తప్పకుండా ఖచ్చితంగా తప్పకుండా అందరూ చెడిపోయినారు. వారి కార్యాలు ఎలా ఉన్నాయట, వారు చేసే పనులు ఎలా ఉన్నాయని వాక్యం చెప్తుంది. మేలు చేయువాడు ఒకడు లేడు, మేలు ఎవరు చేయరు, ఒక్కడైనను లేడు. ఎందుకంటే వారికి దేవుని భయం లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రేమించేది వ్యర్థమైన దాన్ని, వారు వెతికేది వ్యర్థమైన దాన్ని, వెతకవలసిన దాన్ని వెతకకుండా వెతకకూడని దాన్ని వెతికితే ఏమి దొరుకుతుంది? ఏమి దొరుకుతుంది? మేము చిన్న వయసులో ఉన్నప్పుడు, మాకు 3వ తరగతిలో ఉన్నప్పుడు తెలుగులో ఒక మంచి స్టోరీ ఉండేది. ఆ వ్యక్తి అందరు అతన్ని తెలివి తక్కువ వాడు, తెలివి తక్కువ వాడు అనేవారు. ఏదైనా పని చేసినప్పుడు ఒరే తెలివి తక్కువ వాడు ఈ పని చేయరని అందరు అనేవారు. అందరు అన్నప్పుడు ఇతడు, అరే నన్ను అందరూ తెలివి తక్కువ వాడు అంటున్నారు, నేను నా తెలివిని చూపించాలి, నేను తెలివైన వాడినని అందరు అనుకోవాలని ఆయన ఎప్పుడు ప్రయాసపడేవాడు. ఒకసారి ఒక వ్యక్తి అన్నాడట, రేయ్ ఒకసారి దుకాణం దగ్గరికి వెళ్ళి నూనె తీసుకురారా అని ఒక చిన్న డబ్బా ఇచ్చి పంపించారట. ఇప్పుడంటే నూనె ప్యాకెట్లు ఉన్నవి, కానీ ఒక 20 సంవత్సరాల క్రితం నూనె ప్యాకెట్లు లేవు. మనం కూడా నూనెను కవర్లలో కొనుక్కొచ్చేవాళ్ళం. వాడేం చేశాడు, ఒక ముంత పట్టుకుని పోయాడు, ఒక చిన్న చెంబు పట్టుకుని పోయాడట. చెంబు పట్టుకుని పోయినప్పుడు ఆ చెంబు నిండా నూనె కొన్న తర్వాత ఈ తెలివి తక్కువ వాడు అంటున్నాడట, నాకు ఇప్పుడు కొసరు కావాలంటున్నాడట.
ఏం కావాలి? కొసరు కావాలంటాడు. అయ్యో దాని నూనె అంతా ఫుల్గానే ఉన్నది, నూనె బాగానే ఫుల్గా ఉంది కదా, ఈ కొసరు కావాలంటే మేము ఎట్లా చేస్తాం అంటే ఇప్పుడు ఆయన అనుకుంటుండట, ఉన్నదన్నట్టు చెప్తే నేను తెలివైన వాడిని ఎట్లయితే, కొసరును తీసుకొస్తే కదా నన్ను అంతా తెలివైన వాడు అనుకుంటాడు. అరే పోయి కొంచెం కొసరు పోయి, కొంచెం కొసరు పోయి అంటే ఎక్కడ పోయాలి అయ్యే, అది ఆల్రెడీ చెంబు నిండింది అంటే, లేదు నువ్వు కొసరు పోయాలి కొసరు పోయాలి అని గొడవ చేస్తే మరి ఎక్కడ పోయాలో నువ్వే చెప్పు అనగానే ఆ చెంబు వెనకాల చిన్నగా ఉన్నదంట ఒకటి, చిన్నగా పట్టుకుని అంటే చెంబు వెనకాల వాడు ఆ చెంబును బోర్లేసి ఇక ఇందులో పోయమని చెప్పిండట. ఆ చెంబును బోర్లేసి పోయేసరికి నూనె అంతా కింద పడింది. ఈ పిచ్చోడికి ఇట్నే తెలివి తక్కువ వాడు ఇట్నే ఉండడని అందులో పోసుకొని నూనె పోసుకొని వచ్చాడు. పోసుకొని జాగ్రత్తగా పట్టుకొని ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, చూసావా నేను ఎంత తెలివైన వాడినో, నువ్వు నూనె తీసుకురమ్మన్నావు, నేను కొసరినే తీసుకురమ్మన్నాను, నేను కొసరే తీసుకొచ్చాను తెలుసా అంటే, ఒరే పిచ్చివాడా, కొసరు కోసం అసలు వదిలేసినావురా, నువ్వు తెలివి తక్కువ వాళ్ళకంటే పెద్ద తెలివి తక్కువ నీరా అని అన్నాడు. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని నరులను దేవుడు పరిశీలిస్తున్నాడు. నీకు వివేకం ఉన్నదా? ఇప్పుడు వాడికి వివేకం లేదు, వాడు కొసరు కోసం అసలు వదిలేశాడు. మనము కూడా వ్యర్థమైన దాన్ని పట్టుకొని అసలైన దేవుని శక్తిని వదిలేస్తున్నాం. దేవుని శక్తి అయిన వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నాం. మనల్ని సన్మార్గంలో నడిపించే వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నాం. కొసరు వెంబడి పరిగెత్తి అసలు దాన్ని పక్కన పెట్టేస్తున్నాం. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని నరులను దేవుడు పరిశీలిస్తున్నప్పుడు మనకు వివేకం లేదు, మనకు జ్ఞానం లేదు, దేవుడు లేడని ప్రకటిస్తున్నాం. దేవుడు లేడని ప్రకటిస్తున్న వ్యక్తులకు ఇక ఎవరి భయం ఉంటుంది? పెద్దల భయం ఉంటుందా? దేవుని భయమే లేకపోతే ఇక ఎవరి భయం ఉంటుంది వానికి? దేవుడే లేడు. దేవుడే లేనప్పుడు వాడు ఎవరికి భయపడతాడు? ఎవరికి భయపడడు. యాదేచ్ఛగా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఈ లోకంలో అతడు కార్యాలు జరిగిస్తాడు. అందుకే వారందరూ కూడా బుద్ధి లేని వారు, వారందరూ కూడా బొత్తిగా చెడిపోయిన వారు. అయ్యా మరి మేము బొత్తిగా చెడిపోయినామా అంటే నీ మాటలే కాదు, నీ ప్రవర్తన చెప్తుంది. నీవు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావా? దేవుడు ఉన్నాడని నమ్ముతూ ఉంటే దేవుడు నిన్ను పరిశీలిస్తున్నాడని తెలుసుకున్నావా? దేవుడు నిన్ను పరిశీలిస్తున్నాడు అంటే, దేవుడు నిన్ను చూస్తున్నాడు అంటే, దేవుడు నిన్ను గమనిస్తున్నాడంటే నీకు భయం ఉంటుంది కదా. మరి దేవుని యందు నీకు భయం ఉన్నదా?
దేవుని యందు నీకు భయం లేకపోతే నీవు చేసే కార్యాలే చెప్తాయి నీకు దేవుని యందు భయం ఉన్నదా లేదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల యందు అధికముగా ఆనందించువారు ధన్యుడు. దేవుని భయం కలిగి ప్రవర్తించినప్పుడు, దేవుని భయం కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనము మంచివారంగా ఉంటాం, మనము చెడిపోకుండా ఉంటాం, మనము వివేకము కలిగి ఉంటాం. మేలు చేయువాడు ఒకడునూ లేడు, ఎవ్వరు లేరు. కాబట్టి దేవుడు లేడని చెప్పుకున్న వారు మేలు చేయరు, ఒక్కరికి కూడా మేలు చేయరు. కానీ వాళ్ళు మాత్రం మేలు పొందుతారు. వాళ్ళు డబ్బులు దండుకుంటారు, అకౌంట్ నెంబర్లు పెడతారు, ఫోన్పే అంటారు, గూగుల్ పే అంటారు. వాడి మాటలు నమ్మి, వాళ్ళ పనికి మాలిన మాటలు నమ్మి అందరూ కూడా దేవుడు లేడు అని నిర్ణయానికి వచ్చేస్తారు. చాలామంది ఇప్పుడు దేవుడు లేడనే ఒక కొత్త బ్యాచ్ మొదలైంది. అది గతంలో ఉంది, ఇప్పుడు ఎక్కువగా ఉంది. దేవుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడు అని నమ్మితే దేవుడు నిన్ను గమనిస్తున్నాడనే విషయం తెలుసా? దేవుడు గమనిస్తున్నాడు అనే విషయం నీకు తెలిస్తే నీకు భయం ఉందా దేవుని పైన? దేవుడు నిన్ను చూస్తున్నాడనే భయం ఉందా? దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని ఆకాశంలో నరులను పరిశీలిస్తున్నప్పుడు నీకు మనుషుల భయం ఎట్లాగూ లేదు, దేవుని భయమేనుందా? దేవుని బిడ్డలంగా మనము సరిచేసుకొని దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చాం. ఖచ్చితంగా మనందరికీ దేవుడు అంటే, దేవుని ఉనికి అంటే నమ్మకం ఉంది. దేవుడు ఉన్నాడని మనందరికీ తెలుసు, అందుకే మనం వచ్చాం. ఉన్నాడని తెలిస్తే సరిపోదు, దేవుని యందు భయం కలిగి ఉండాలి. భయం కలిగి ఉండాలంటే, భయం ఉంది అని మనకు రుజువు ఉండాలంటే మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలు, మనం చేసే కార్యాలే చెప్తాయి నువ్వు దేవుని యందు భయపడుతున్నావా, దేవుని భయము లేదా అని. నీ హృదయంలో దేవుడు లేడు, దేవుని ఉనికి పైన ఏమాత్రమైనా నీకు అనుమానం ఉంటే అనుమానాన్ని ఇక్కడనే వదిలే. ఎందుకంటే దేవుడు లేడని వారందరూ కూడా చెడిపోతారు. చివరికి ఇతరులను చెడగొడతారు, వారు చెడిపోతారు. అట్టి కార్యాలకు మనం దూరంగా ఉండాలి. దేవుని యొక్క శక్తి మనకు తెలుసు, దేవుడు మన జీవితంలో జరిగించిన కార్యములు మనకు తెలుసు.
దేవుని యొక్క చరిత్రకు రుజువు కూడా మనకుంది. చరిత్ర చూసినా యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటారు. ఆయన ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాడో ప్రతిదీ కూడా మనకు చరిత్ర ఉంది. అయినను ఎవరైనా నిన్ను మాటలతోనే మోసం చేస్తున్నారో జాగ్రత్తగా చూసుకొని దేవుని భయం కలిగి చివరి వరకు మన బ్రతుకుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక, తన కృపనిచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, దేవుడు లేడని చెప్పుకుని అనేక మంది బుద్ధిహీనులు మా మధ్యలో సంచరిస్తున్నప్పుడు, అనేక మంది మమ్మల్ని ప్రభావితం చేయాలని ఆలోచన చేస్తున్నప్పుడు నీ వాక్యం సెలవిస్తుంది, దేవుడు లేడని అనుకునేవారు అనేక మంది బయలుదేరారు, వారందరూ చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేసేవారు. తండ్రి, మేమైతే నీ శక్తిని నమ్ముకున్న వారం. యేసుక్రీస్తు ప్రభు వారిని తండ్రి మిమ్మల్ని మరి కొందరు నిన్ను బాప్తిసం ఇచ్చి యోహాను అనుకుంటున్నారు, కొందరు నిన్ను ప్రవక్త అనుకుంటున్నారు అన్నప్పుడు వారు నీవేమనుకుంటున్నావు అని పేతురును ప్రశ్నించినప్పుడు నీవు దేవుని కుమారుడైన క్రీస్తు అని అతడు ఏ విధంగా విశ్వసించాడో అట్టి విశ్వాసంలోనికి మమ్మల్ని మీరు నడిపించండి. మరి మీ యొక్క ఉనికిని మేము ప్రశ్నించట్లేదు, మీ యొక్క ఉనికిని మేము నమ్ముతున్నాము. మా కార్యాలు అలానే ఉండాలి. దేవుని భయము కలిగి, మీ భయము కలిగి మేము ప్రవర్తించాలి. కానీ మేము చేసే కార్యాలే చెప్తాయి నీ ఉనికిని నమ్ముతున్నామో నమ్మట్లేదు. నిన్ను సంపూర్ణంగా విశ్వసించే పిల్లలముగా మేము ఉండాలి. తండ్రి, వివేకము కలిగి నిన్ను వెతికే వారముగా, నీ రాజ్యమును వెతికే వారముగా, నీ రాజ్యంలో ఉన్న సంతోషమును నిత్యము నీ వాక్యం ద్వారా వెతికి నీ వాక్యము ద్వారా పొందుకునే వారముగా మేము ఉండాలి. నీ వాక్యమే అన్నిటికంటే శ్రేష్టమైనది. నీ వాక్యమే మమ్మల్ని శ్రమల కొలిమిలో నుండి మమ్మల్ని రక్షిస్తుంది, నడిపిస్తుంది. నీ వాక్యమునకు విధేయులమవుటకు నీ కృపనీయమని, నీ వాక్యము ద్వారా మేము తప్పిపోకుండా, నీ వాక్యము ద్వారా మేము బలపరచబడ్డకు, నీ వాక్యం నుండి తప్పిపోకుండా మాకు నీ త్రోవలను మాకు బోధిస్తారని నమ్ముచు వివేకము కలిగి తండ్రి నీ కార్యములు జరిగిస్తావని, నీ కార్యములు చేయుటకు తగిన శక్తిని ఇస్తావని నమ్ముతూ అనేక మంది మా మధ్యలో అటువంటి వ్యక్తులు బయలుదేరుతున్నప్పుడు మేము వారిని ఎదుర్కొంటూ నీ సువార్తను ప్రకటించుటకు నీ సహాయం అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.